ఏంటమ్మా శ్రీజ, మొదటి కెప్టెన్సీ టాస్క్ను కూడా రీకండక్ట్ చేయాలా? ఎందుకమ్మా? అక్కడ ఎవరూ నీ రాడ్స్ తీయనందుకు అది అన్ఫెయిర్ అని తీసేయమంటావా? లేక నిన్ను కేర్ టేకర్గా అపాయింట్ చేశాక కూడా రూమ్లోకి యాక్సెస్ ఇచ్చాక కూడా నువ్వు రూమ్లోకి వెళ్ళి చాక్లెట్లు కూల్ డ్రింక్స్ దొబ్బేసినందుక? లేక నీ ముందే ప్రియా వెళ్తుంటే కూడా దొంగతనం చేస్తుంటే కూడా నువ్వు చూసి ఆపనందుక? The great so called ఆడపులి, అదే నీకు నువ్వు ఇచ్చుకున్న టైటిల్. మరి నీకు అన్నిసార్లు నాగార్జున సారు అంతమందికి చెప్పాక కూడా ప్రశ్న అర్థం కాలేదా? మళ్ళీ చెప్తున్నా విను. నాగ్ సార్ అడిగిన ప్రశ్న పవన్ కెప్టెన్గా ఎంపిక చేయబడ్డ ప్రాసెస్ కరెక్టా అని అడిగారు. కానీ సంజన గారు కెప్టెన్గా ఎలా చేశారు అని అడగలేదు. మరి నీలాగా నాకు కూడా చెయ్యి లేపి ప్రశ్నించాలి అనిపిస్తుంది. అదేమిటంటే సంజన గారు తన కెప్టెన్సీ లాస్ట్ రోజు అందరినీ సాటిస్ఫై చేశాననే అనుకుంటున్నాను అని అంటే అవునని ఎందుకు అన్నావు తల్లి? మరి నాగార్జున గారు కెప్టెన్ అందరికన్నా పవర్ఫుల్ అన్నాక కూడా ఆమె చెప్పినట్టు నువ్వు వినలేదు కదమ్మా. మరి నువ్వు హౌస్లో చేసే అతికి నాయిస్ పొల్యూషన్కి ప్రేక్షకులు అందరూ అగ్ని పరీక్షనే మళ్ళీ రీకండక్ట్ చేసి మిమ్మల్ని కాకుండా వేరే వాళ్ళని సెలెక్ట్ చేయమని అడుగుతున్నారు. ఇది నువ్విచ్చిన ఐడియానే తల్లి. అయినా నీకు ఎవరితో మాట్లాడుతున్నావో కూడా అర్థం అవ్వట్లేదు. ఆ ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఏంటి తల్లి? నాగార్జున గారు నీ హౌస్మేట్ అనుకుంటున్నావా? చదువుకున్నావు కదా, సంస్కారం లేదా? ఇన్ని సీజన్స్ చూసావు కదా, మరి ఎవరైనా సార్ ముందు అలా అమర్యాదగా ప్రవర్తించారా? కాలు మీద కాలు వేసుకున్నావు సరే, అక్కడ ప్రియా మాట్లాడుతుంటే తానా తందానా అంటున్నావేంటి? నీ ఛాన్స్ వచ్చినప్పుడే మాట్లాడాలని తెలియదా? నీకు అస్సలు సంబంధం లేని విషయాల్లో మాట్లాడడం నీకు బాగా అలవాటైనట్టుంది. హౌస్లో పెద్దవాళ్ళని చిన్నవాళ్ళని చూడకుండా అమర్యాదగా మాట్లాడుతున్నావు. నాగ్ సార్తో కూడా అదే ఫ్లోలో వెళ్ళిపోతున్నావు. నిన్ను అగ్ని పరీక్షలో చూసి అరే తెలివైన పిల్ల అని అందరూ అంటుంటే నీకు తలపొగరు బాగా ఎక్కినట్టుంది. అసలు ఎలా ప్రవర్తిస్తున్నావో అర్థం అవుతుందా? అగ్ని పరీక్షలో అన్ని ఎపిసోడ్స్ చేసొచ్చి కూడా స్టేజ్ పైన జరిగిన విషయాలు తీసి భరణి గారిని నామినేట్ చేసే నిన్ను చూసి ఇంత దద్ది మొహానివా అని ఆడియన్స్ ట్రోల్ చేస్తున్నారు తల్లి. ఇప్పటికైనా తలపైన ఉన్న కళ్ళను కొంచెం కిందికి దించి ఆట ఆడితే కొన్ని రోజులైనా కొన్ని వారాలైనా హౌస్లో ఉంటావు, లేకపోతే అంతే సంగతులు. ఇక అమ్మా ప్రియా, నువ్వు మొదటి క్యాప్టెన్సీ టాస్క్లో ఆడేటప్పుడు అది ఇండివిజువల్ గేమ్, గ్రూప్ గేమ్ కాదు కదా అని అన్నావు. సృష్టికి సంజన గారికి గ్రూప్ మొత్తం సపోర్ట్ చేస్తుంటే కుళ్ళుకున్నావు. మరి నువ్వు చెప్పిన ఆ పాయింట్ రెండవ క్యాప్టెన్సీ టాస్క్లో ఎలా మర్చిపోయావు? దానికి వర్తించదా? రీతు చేసిన తప్పుని వీడియో వేసి చూపిస్తే మేము కూర్చున్న పక్క కనబడలేదు అన్న నీకు రీతు పవన్కి ఫేవరిజం చేసినట్టు బయటికి వెళ్తుందేమో అన్న డౌట్ ఎందుకు వచ్చిందో చెప్పు. టాస్క్ మొదటి రౌండ్లో మనీష్ భరణి గారి రంగు ప్లేట్ మొత్తం పడేసి అటాక్ చేసింది కనపడదు. మనీష్ పవన్లు ఒకరినొకరు అటాక్ చేసుకోకపోవడం కూడా నీకు కనపడదు. కానీ భరణి ఇమాన్యువల్ రెండో రౌండ్లో ఒకరిపై ఒకరు అటాక్ చేసుకోకపోవడమే నీకు కనిపిస్తుంది కదా.
పోయిన శనివారం నువ్వు కూల్ డ్రింక్ తాగిన వీడియో మాత్రమే నాగ్ సార్ చూపించారు. హరీష్ గారు దొంగతనంగా కూల్ డ్రింక్ తెస్తుంటే నువ్వు నవ్విన వీడియో చూపించలేదు. మండే నామినేషన్స్లో భరణి గారు నిన్ను నామినేట్ చేస్తూ రూల్స్ బ్రేక్ చేశావని అంటే నేను జస్ట్ ఒక సిప్ మాత్రమే తాగాను, కానీ ఎవరు కొట్టేశారో చూడలేదని, నాకు ఆ ఇష్యూకి సంబంధం లేదని అన్నావు కదా. మరి అది ఎపిసోడ్లో వచ్చిందేమో, లేక ట్వంటీ ఫోర్ బై సెవెన్లో వచ్చి ఉండవచ్చు అన్న చిన్న లాజిక్ ఎలా మర్చిపోయావమ్మా? డాక్టర్ గారు, అసలు మీరు డాక్టర్ కాకుండా లాయర్ అయి ఉంటే బాగుండేది. అబద్ధాలు చాలా కన్వీనియంట్గా చెప్పి కేసులు గెలిచి ఉండేవారు. ఇప్పటికైనా ఆ over domination, too much arguments తగ్గించుకుంటే మీకే మంచిది. లేదంటే హరీష్ గారి దారిలోనే వెళ్లాల్సి ఉంటుంది మరి. హరీష్ గారు, the great mask man, మీరు పోయిన వారం చేసిన తప్పును ఒప్పుకుంటూనే నేను వెళ్ళిపోతా, క్విట్ అయిపోతా అన్నారు. అప్పుడు మీరు అన్న మాటను నాగ్ సార్ ఎందుకు పట్టించుకోలేదో అర్థమయ్యిందా? ఆవేశంలో ఉన్నప్పుడు ఏది చెప్పినా అర్థం కాదు. మీ వైఫ్ నుండి మెసేజ్ తెప్పించి అది మీకు కన్వే చేసిన తర్వాతనే అడిగారు, మరి ఇప్పుడు వెళ్తావా బయటికి అని. అది మరి దేనికైనా ఒక సమయం, సందర్భం ఉంటుంది. వెళ్ళిపోతాను అంటే bigg boss కూడా ఈగోకి పోయి తలుపులు తీసి ఉంటే మీకు జన్మలో మళ్ళీ మీ తప్పును సరిదిద్దుకునే అవకాశం ఆ హౌస్లో ఉండకపోయేది. ఇప్పటికైనా తప్పులు తెలుసుకుని ఆడండి. గౌరవంగా ఈ ఇంటి నుండి మీ ఇంటికి వెళ్ళండి. మీ వాళ్ళు గర్వపడేలా చేయండి. బాబు డీమన్ పవన్, ఏంటి బాబు కెప్టెన్ అవ్వగానే సంజన గారిని కిచెన్లో నువ్వేం చేసావు నువ్వేం చేసావు అని రెండుసార్లు ఏకవచనంలో మాట్లాడుతున్నావు. కెప్టెన్ అవ్వగానే కొమ్మలేమైనా వచ్చాయా? పోనీలే, కనీసం నాకు ఈ కెప్టెన్సీ వద్దని పరువు దక్కించుకున్నావు నాగ్ సార్ ముందు. ఇప్పటి నుండైనా ఆ పులిహోరలు దద్దోజనాలు కలపడం ఆపి సరిగ్గా ఆడు, లేకపోతే అస్సాం ట్రైన్ టికెట్ కన్ఫర్మ్ చేసేస్తారు ఆడియన్స్. అమ్మా మహానటి రీతు, నువ్వు టాస్క్లో ఎందుకు అలా డిసిషన్ తీసుకున్నావు తప్పుగా అని నాగ్ సార్ అడుగుతుంటే నాకు ఒంటి నిండా కళ్ళు లేవు కదా సార్ అని అంత వెటకారం ఏంటమ్మా నీకు? నీకున్న రెండు కళ్ళు ఒకటి డీమన్ పవన్ మీద, ఇంకొకటి పవన్ కళ్యాణ్ మీద అన్నది ఆడియన్స్కి ఎప్పుడో తెలిసిపోయింది తల్లి మహానటి. భరణి గారు, మీకు ఒక సలహా. టాస్క్లో అన్యాయం జరిగితే ఎందుకు ప్రశ్నించలేదు అని అడిగితే బీయింగ్ ఏ స్పోర్ట్స్ మ్యాన్ సంచాలక్ డిసిషన్ ఫైనల్ అని అడగలేదు అని అంటున్నారేంటి? మీరు చెప్పే స్పోర్ట్స్లో కూడా థర్డ్ ఎంపైర్కి అప్పీల్ చేసుకోవచ్చు. అంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారు? మనం అప్పీల్ చేసుకుంటేనే థర్డ్ ఎంపైర్ డిసిషన్ని మార్చే అవకాశం ఉంది. bigg boss హౌస్లో కూడా మీరు ప్రశ్నిస్తేనే వీకెండ్లో నాగ్ సార్ వచ్చి ఆ విషయం మీద మాట్లాడతారు. అంతేకాని మీరు నోరు మూసుకొని కూర్చుంటే నాగ్ సార్కి ఏమీ అవసరం లేదు మీ గురించి అడగటానికి. ఏంటి మీ దగ్గర ఏదో పెద్ద ప్లాన్ ఉంది, అది ఎవరికీ అర్థం కాదు అని అంటున్నారు. పోనీలేండి, మీకు అర్థమైతే చాలు, అదే మాకు సంతోషం.